పిల్ల ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడాలని ఉద్దేశమని ఈ పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతుంది గడిచిన ఎనిమిది నెలల్లో కూటం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రత్యేకించి కథని చేసుకోవడంలో రియల్ ఎస్టేట్ మోసాల మీద అవినీతి మీద ఎవరైనా అధికారులు ఉన్నారు లేదంటే మా పక్ష స్వపక్ష పార్టీలో ఉన్నటువంటి వాళ్ళున్నా ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళే తప్పు చేసే కఠినంగానే వ్యవహరిస్తుంది ఈ వ్యవహార శైలిలో మాకెక్కడ తులం కానీ మతం కానీ పార్టీ కానీ ఇప్పుడు చూడాలి వ్యవస్థలను అన్నింటినీ నిర్వీర్యం చేసేసి గత పది సంవత్సరాలుగా అస్తవ్యస్తమైనటువంటి పరిపాలనలో నియోజకవర్గం ప్రత్యేకంగా సబ్ రిజిస్టర్ ఆఫీసు రెవెన్యూ ఆఫీసు మున్సిపాలిటీ పోలీసు వ్యవస్థ అనేది ఈ నాలుగు వ్యవస్థలు కూడా గడిచిన వైఎస్ఆర్సిపి పార్టీ అధికారులు ఉన్నప్పుడు పోలీసు అధికారులు మీసాలు తొడలగొట్టి గంజా ఎమ్మె వాళ్ళతో పాటి కలిసి భుజాలి ఎక్కి రాజకీయాల్లో నిర్వహించినటువంటి పరిస్థితి ఇంత విచ్చల గతంలో ఎప్పుడు లేదు ఇటువంటి ఆలోచన విధానానికి స్పస్తి పలకాలని మేము కఠినంగా వ్యవహరిస్తా ఉన్నాము ఇంకా ఒక వ్యవహార శైలి రాజకీయ పార్టీ కృషిలో నాయకులుగా చలామణి అవుతూ అసలు నాయకుడు కూడా కాదు నాయకులుగా చలామణి అవుతూ చాలా మనీ అని మాట్లాడతాను మళ్ళీ నాయకులు అనుకోని మీరు అనుకుంటున్నారు మీరు అందరికి కూడా చెప్తాను మీరు నాయకుడు కూడా కాదు పదం ఉంటే నాయకుడు కారే ప్రజల్లో ప్రేమ ఉంటే పరుగుబడి ఉంటే నమ్మితే నాయకుడు ఎత్తారు వాళ్ళ కోసం బతికితే నాయకుడు ఎత్తారు వాళ్ళ దోపిడీ చేస్తే నాయకుడు కాదు మీరు కొంతమందిని గమనిస్తూ వస్తే పాపం మాట్లాడుతాను కానీ కానీ మా ప్రభుత్వం వస్తుంది వాళ్ళందరికీ చెప్తాను ఇరవై ఏళ్ళు రాజకీయాలు చేసిన ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూడా చెప్పిన ఊరికే రాజకీయాల్లోకి రాలే వచ్చి కొయ్యేకి రాజకీయాలు రాలే అప్పుడు కూడా చెప్పిన మీకు అధికార పార్టీ మీరు చేయండి మామూలుగా మా వాళ్ళంతా పక్క నియోజకవర్గాలంతా మా పార్టీ అధికారంలోకి వస్తుంది మేము చూస్తాము అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధి కూడా చెప్తాం లేదు నాకేం అధికారము పదవో మాకు ప్రభుత్వం వస్తుందో దానికోసం కాసుకునే రకం కాదు మేము తప్పు చేస్తే తిరగబడతాం తప్పు చేస్తే దండించేకి ప్రతిఘటించేకి ఎప్పుడు సిద్ధంగా ఉంటాం అధికారంలో ఉన్నాం కాబట్టి హుందాగా వ్యవహరించాలా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి పరిపాలన కొనసాగించాలని ఇప్పటికి కూడా హుందాగా ఉన్నాం నీ ప్రభుత్వం వచ్చిన నాకు పదవి లేకపోయినా దాన్ని బెదిరించుకుంటే భయపడేవాడు ఉండేది బట్టలు కూడా తీస్తామంటే ఆల్రెడీ బట్టలు ఒక ఆ డ్రైవర్ మీద పెట్టినారు నా పదకొండు సీట్లు పక్కన కూడా తీసేస్తే దిశ మూలతో నిలబెడతారు రేపు ఈ నియోజకవర్గంలో ఎవరి మీద అయితే అధికారులు చర్యలు తీసుకుంటున్నారు వీళ్ళందరి చరిత్ర ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి తెలియజెప్తా ఉంటారు దౌర్జన్యాన్ని పోతారు రియల్ ఎస్టేట్ పేరు మీద వీళ్ళు ఎక్కడ సక్రమంగా ఉండే ఆస్తులు ఎప్పుడు కొనరు దాంట్లో వ్యాపారం చేయరు సక్రమైన లేటువంటి ఏరు అన్నీ అక్రమ మార్గాలే భర్త చచ్చిపోయి ఇద్దరు పిల్లలుంటే వాళ్ళంటే పోతారు దొంగ పత్రాలు సృష్టించి ప్రభుత్వ భూముల్ని కాజేస్తారు అక్రమ లేఅవుట్లు వేసేసి పార్క్ స్థలాలు అమ్ముతారు ఒక స్థలాన్ని మూడు సార్లు అమ్ముతారు ప్రభుత్వ పట్టాలను ఇంట్లో పెట్టుకొని పదే పదే వీళ్ళ సంతకాలు పెట్టేసి లక్ష గురెంట్లకి అమ్ముతారు దళారులను పెట్టుకొని ఎమ్మెల్యే స్థాయిలో పట్టాలు వాళ్ళ కంట్రోల్కి ఇచ్చేసి ప్రైవేట్ వ్యక్తుల కంట్రోల్కి ఇచ్చేసి కోట్ల రూపాయల ఐదు ఎకరాల దానికి కూడా దున్న పట్టాలు చేసి ఆస్తి అమ్మదింపుతారు ఇటువంటి వాళ్ళే మేము ఖండిస్తాము రోడ్డు మీద కట్టుకోవచ్చు అదే రకంగా మామూలుగా ప్లాన్ అప్రూవల్ తీసుకుని ఇల్లు కట్టుకుంటానే వాళ్ళ దగ్గర డబ్బు వేసి ఇది కొంచెం డివియేషన్ ఉందనే డబ్బులు కలెక్ట్ చేసిన వాళ్ళు అంటే ఇది వాస్తవం వాస్తవం ప్రజలు ఆలోచన చేసుకుంటాను అటువంటి వాళ్ళకే బుద్ధి చెప్తాను మీరు చేస్తే తప్పు మీరు చేస్తే ఒప్పు ఇంకోడు ఏమి లేకపోయినా తప్పు కింద చూపించే ప్రయత్నము దాని తద్వారా డబ్బులు వసూలు చేసేటువంటి కార్యక్రమం అందుకే మిమ్మల్ని బట్టలు తీస్తాను మీరు భయం ప్రజల్ని భయపెట్టి పేదవాన్ని భయపెట్టి నిస్సహాయని భయపెట్టి నాయకులుగా చలామణి కావాలనే ఆలోచనతో ఒక రాజకీయ పార్టీని ఆశ్రయించుకొని చిన్న చిన్న పదవులు వస్తే ఆ పదవులు అడ్డం పెట్టుకొని దౌర్జన్యంగా ఆస్తులు సంపాదించడము లేదంటే ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర అక్రమంగా డబ్బులు వసూలు చేసుకునేటువంటి కార్యక్రమానికి ఫుల్ పెట్టారని ఇటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారు ఇది ఇక్కడితో ఆగిపోతాయని కల్లో కూడా అనుకోవచ్చు కదిరి అనేది ఒక బ్రాండ్ ఇమేజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ చేస్తాం అభివృద్ధి వైపు తీసుకుపోతున్నాం సంక్షేమ వైపు తీసుకుపోతాం అక్రమార్కుల్ని దండించేటువంటి కార్యక్రమం కూడా నిరంతరము దీనికి సమాంతరంగా జరుగుతూనే ఉంటుంది ఇంకా పది మంది మాట్లాడతారంట ఎలక్షన్ లో మా అవసరం లేదా అని ఎలక్షన్లు అనేది పక్కన పెట్టండి ఎలక్షన్లు ఐదేళ్ళకోసారి వచ్చేది లేదంటే స్థానిక సంస్థలు వచ్చేది మీరు ఎలక్షన్లు రాజకీయాల్లో మేము అవసరం లేదా అని కానీ లేదు రాజకీయాలు వద్దనుకోలే మేము మేము చేసేది చేసుకొని ఏంటంటే కూడా వదలవు మీరు ఎలక్షన్లు చేయండి మీ పార్టీలో మీరు రాజకీయాలు చేయండి మీకు నిజంగా అన్యాయం జరిగితే పొందిప్పండి సమాధానం చెప్తాం మీరు ప్రశ్నించండి సమాధానం చెప్తాం ఇంకా భయపెడతారు ఎలక్షన్లను చూపించేసి భయపడతారు అనుకుంటే మీ ఊరుకు మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది అప్పుడు చూపిస్తామంటారు మీ ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా ఏం చూడ్డానికైనా ఏం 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 కావడానికైనా సిద్ధంగా ఉండే రాజకీయాల్లో చేస్తా మేము మీ ప్రభుత్వాన్ని నమ్ముకొని మా ప్రభుత్వాన్ని నమ్ముకొని మేము మేము ప్రభుత్వంలో ఉన్నాం మంచి పరిపాలన అందించాలా నిస్సహాయాలకు మంచి జరగల్లా పేదవాళ్ళకు మంచి జరగల్లా మద్దతరగతి వాళ్ళు సంతోషంగా సుఖ సంతో ప్రశాంతంగా బతికే వాతావరణం కలగజేయాలా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాలా అడ్మినిస్ట్రేషన్ అనేది పక్కాగా ఉండాలా మేము చేసేటువంటి రియల్ ఎస్టేట్ మీద టఫ్గా వ్యవహరిస్తున్నటువంటి ఆలోచన విధానాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకోమని చెప్పేసి కూడా అప్పీల్ చేస్తారు ఆలోచన చేసుకోండి స్థిరాస్తి వ్యాపారంలో నిజమైనటువంటి విలువ భూమికి బబుల్ ఏదో కొద్ది మంది వ్యక్తులుగా తలుచుకొని ఒక భూమిని కొని వీళ్ళే కొద్ది భూమిని ఒక రేటు కొనేసి పది సెంట్ భూమిని అమ్మేసి ఒక డాక్యుమెంట్ క్రియేట్ చేసి అదే రేటు అందరు కొనాలని దాన్ని పైకి లేపేసి లేని ధరల్ని పలికే రకంగా చేసి ప్రజలు మోసం చేసేటువంటి కార్యక్రమానికి స్వస్తి పరకాలా లేదా ప్రజలు ఆలోచించుకోమంటారు మీకు లిటిగేషన్ ఫ్రీ బ్యాంక్ లేకపోతే లోన్లు వచ్చేటువంటి భూములు కొనే ఆలోచన ఉందా లేదంటే దళాఖ చేతుల్లో మోసపోయేటువంటి భూములు కావాలా అటువంటి వ్యవహార శక్తి కావాలో ఆలోచన చేసు ప్రాపర్టీస్ ప్రైవేట్ లేవట్ల కింద అమ్మేస్తే రేపు మీకు లొంగు రావు ఏదైనా తగులుకునే రోజున ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ తగులుకుంటే ఆ రోజు మీ ఆస్తులు పోతాయి ఇది ఒక స్కామ్ ఇటువంటి వ్యవహారాలు కావాలో ఆలోచన చేస్తుంది మళ్ళీ మళ్ళీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం మేము చేసే ప్రతి వెనుక ఎక్కడ కూడా ఖర్చ సాధింపు లేదు మాకు ఎవరికితో వ్యక్తిగత వైషమ్యాలు లేవు మేము ఎవరిని ఎవరితో కఠినంగా అంటే ఎవరిని శిక్షింపజేస్తామంటే తప్పుడు మార్గంలో పోయే వాళ్ళని శిక్షి శిక్ష పడే రకంగా చేస్తాం వాళ్ళని దండిస్తా ఉన్నాం వ్యవస్థల ద్వారా కట్టడి చేస్తా ఉన్నాము చేస్తాము కూడా భవిష్యత్తులో వెనక్కి తగ్గేది ఎలక్షన్ల గురించి ఆలోచించే పరిస్థితులు లేవు ఎలక్షన్లు అనేది ప్రజలు ఓట్లేస్తే గెలుస్తారని బలంగా నమ్ముతారు ప్రజాస్వామ్యాన్ని బలంగా నమ్ముతాము ఎవరి చేతుల్లో కూడా ప్రజలు లేరు ప్రజలు ఎప్పుడు మంచి కోరుకుంటారు మంచి పరిపాలన కోరుకుంటారు మంచి నాయకుడిని కోరుకుంటారు బెదిరిస్తే భయపడే పరిస్థితులు మేము లేము ఇంక మీ ప్రభుత్వం అది అన్ని భవిష్యత్తు వచ్చిన బెదిరి ఏం లేదు గతంలో కూడా చూసినారు ఇంకా రెట్టింపుచ్చు అంత పనిచేస్తాం ఏమున్నా లాస్ట్ వీకేయత్ ఉండే వరకు కూడా ఏ స్పిరిట్ అయితే పని పనిచేసినామో ఏ స్పిరిట్ అయితే మేము గత ప్రతిపక్షంలో యుద్ధం చేసినామో దాన్ని ఎప్పుడు మర్చిపోం దాన్ని ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకొని ఉంటాం ప్రజలు ఏమాశిస్తారనేది అప్పుడే నేర్చుకున్నాం ప్రజలకు అందుకే మంచి చేస్తా వచ్చే రోజుల్లో ఎటువంటి పరిణామాలు వచ్చినా పోరాడడానికైనా సిద్ధంగా ఉంటాం మళ్ళీ మిమ్మల్ని దండించడానికైనా సిద్ధంగా ఉంటాం మిమ్మల్ని అయితే అయితే ఈ సమాజంలో రాజకీయాలు చేసేటువంటి పరిస్థితుల్లో మాత్రం పెట్టాం బెదిరించుకొని బతకల్ మీరు ఊరు బయట ఉంటారు జైల్లో ఉంటారు కానీ భయపడే వాళ్ళు మాత్రం ఈ నియోజకవర్గంలో ఉండాలి వీరు ఊరు బయట ఉంటారు రేపు జైల్లోనే ఉంటారు కానీ భయపడే వాళ్ళు మాత్రం ఈ నియోజకవర్గంలో ఉండదు ఎవరైతే పేదలు మీరు ఇన్ని రోజులు బెదిరించినారో వాళ్ళలో భయం పోగొట్టాలనే మీద చర్యలు తీసుకుంటున్నాము మీ బండవాళమే పేదోలు మీ బండవాళ్ళమే విధవలు భర్తను కోల్పోయినటువంటి విధవరాలు వాళ్ళ వాస్తుని గాలి చేస్తారు మీ సహాయలైనటువంటి పేదల ఇంట్లో పోతారు వాళ్ళ భూముల్ని దోపిడీ చేస్తారు ప్రభుత్వ భూముల్ని దోపిడీ చేస్తారు మీ మోడస ఇంకా మీరు చేసినటువంటి అక్రమాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి నిరంతర ప్రక్రియ ఏమైనా అయిపోయిందేమో నెక్స్ట్ లిస్ట్ నెక్స్ట్ లిస్ట్ లాస్ట్ లిస్ట్ ఏమి లేవు ఈ లిస్టు నిరంతరం కొనసాగుతుంటుంది మీరు తప్పు చేసిన ప్రతిసారి దండించడానికి వ్యవస్థలు ఖచ్చితంగా సిద్ధంగా ఉంటాయి మీరు రాజకీయాల్లో ఓట్లను నోట్లను ఎలక్షన్ లో చూసి బెదిరించుకోవాలన్నా ఆశ మీ పప్పు దూడకమని చెప్పేసి హెచ్చరిస్తాను ప్రజల్ని కూడా మీ ద్వారా కోరుతాను మేము చేసే ప్రతి చర్య మీ బాగ్ కోసము మీ ఊరి బాక్ కోసమే చేస్తాం ఇక్కడ అందరూ సంతోషంగా బతకల్లా సుఖ సంతోషాలతో బ్రతకల్లా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కావాలని చేస్తాం అంతకుమించి వేరే ఉద్దేశాలతో మేము ఏదీ చేయడం లేదు కాబట్టి సఫృదయంతో అర్థం చేసుకున్నాను కోరుతున్నాం అదే రకంగా రేపటి మళ్ళా మాదొస్తుంది అనుకునే బ్రహ్మలో బతికే వాళ్ళకి కూడా రేపు మీరు వచ్చినా రాకపోయినా మీరు తప్పు చేయాలనే ఆలోచన నుంచి బయటకు రండి కానీ లేదంటే మీకు జరిగినటువంటి చర్యల గురించి ఆలోచన చేసుకుని తప్పు చేసినారా లేదా అని చెప్పేసి మీరు ఆ మీ అంతకు మీరు ఒక కనీసము వాస్తవాల్ని రమ్మని చెప్పేసి కోరుతానని కానీ ఇంకా మభ్య పెట్టి ఇంకా అధికారాన్ని అధికారాన్ని పెట్టే చేసినారు ఇన్ని రోజులు మళ్ళీ అధికారం వస్తే ఇదే చేస్తామంటే ప్రకృతి ఒకటి ఉంది ఏం క్షమించదు అదే రంగా వ్యవస్థలు కొన్ని ఉన్నాయి నాయకులు ఉన్నారు ప్రభుత్వాలు ఉన్నాయి తెలుగుదేశం పార్టీ అనేది ఎప్పుడు కూడా నిరంతరం ఉండేది ఎప్పుడు కూడా మిమ్మల్ని క్షమించేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కానీ మా పరిపాలన కానీ ఉండదని చెప్పేసి హెచ్చరించుకుంటూ మరొకసారి ప్రజలందరినీ కూడా మేము చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించుకొని చెప్పేసి